Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Jaganmohan Reddy ఏమో మరలా నేనే అధికారంలోకి వస్తా అని చెప్తున్నాడు. కానీ అతను చెప్పే మాటలు తన పార్టీలో ఉన్న నేతలే, అంటే ముఖ్య నాయకులు కావచ్చు, సీనియర్ నాయకులు, అలానే ఎమ్మెల్సీలు వీళ్ళే నమ్మే పరిస్థితులు లేదు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి tdp జనసేనను చూసుకుంటున్నారు అనేసి అయితే చాలామంది చెప్తున్నారు. అందుకు వాస్తవంగానే ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ జనసేనలో జాయిన్ అయితే నిన్న ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య, అట్లనే మాజీ మంత్రి దాడి వీరభద్రరావు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి సాక్గా ఉండవా మరి?
తెలుగుదేశం వాళ్ళు ఎంతమంది ఈ మధ్యకాలంలో జగన్ గారి పార్టీలో చేరలేదు? జనసేన వాళ్ళు ఆ మధ్య పెడన ఇన్ఛార్జి చేరాడు, నిన్న ఎవరో శాంత గారు ఎక్స్ఎంపీ ఆవిడ చేరారు.
బళ్ళారి.
ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే సి రామచంద్రయ్య గారు పార్టీ మారడం మీద మీరు ప్రశ్నించారు. అది ఆయనకి ఈ వయసులో తగదు. ఎందుకనంటే ఆయన ఇప్పుడేం కొత్తగా పార్టీ మారలా. ఆయన మొదట తెలుగుదేశం, ఆ తర్వాత తెలుగుదేశంలో చంద్రబాబు గారు ఆయనకి ప్రయారిటీ బాగానే ఇచ్చాడు. అప్పట్లో 2 సార్లు రాజ్యసభ ఇస్తే chiranjeevi గారు పార్టీ పెట్టంగానే కుల ప్రాతిపదికన ఆయన ప్రజారాజ్యంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళాడు కదా. వెళ్ళిన తర్వాత ఆ పార్టీని మళ్ళీ విలీనం చేయించారు. విలీనం చేయించడంలో ఈయన పాత్ర కూడా ఉంది కదా కాంగ్రెస్లో. ఆ తర్వాత మంత్రి అయ్యాడు. ఆ తర్వాత కాంగ్రెస్లో నిలబడ్డాడా? నిలబడ్డా. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేసరికి దాంట్లోకి వచ్చాడు. దాంట్లోకి వస్తే వీళ్ళు గౌరవించారు, ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్సీ ఇవ్వడం అంటే తక్కువేం కాదు కదా. అయితే అది చాలా ఆయనకి ఇంకేదో ఇవ్వాలి. పదవీకాంక్ష తప్పితే ఇంకోటి అర్థం లేదు. నిజంగా జగన్ గారి విధానాలు వ్యతిరేకిస్తే అసలు చేరు ఉండాల్సింది కాదు, ఎమ్మెల్సీ పదవి తీసుకుని ఉండాల్సింది. నాకు మీ విధానాలు నచ్చలేదు సార్, నేను చేరను. అప్పుడేమో పొగుడుతారు, ఇప్పుడేమో ఇట్లా మాట్లాడతారు, నీ అప్పులని ఏదని ఇదని నోటి వచ్చినట్టు మాట్లాడతారు. ఆయన తెలీదా భారతదేశం అప్పు ఎంత ఉందో తెలీదా? కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసింది తెలీదా? బీజేపీ వాళ్ళు ఏం చేసింది తెలీదా? ఆయన పెద్ద పెద్ద వ్యాసాలు రాశాడు కదా.
సాటర్డే
మరి ఇప్పుడు ఎందుకు సడన్గా ప్లేట్ ఫిరాయించాడు? తద్వారా ఏదో రాజకీయ స్వార్థంతో ఇలాంటి చేస్తాను. దురదృష్టం రామచంద్రయ్య గారికి ఈ వయసులో ఇంత అప్రతిష్ట పాలవాల్సిన. ఇప్పుడు రేపు చంద్రబాబు గారు ఏమైనా ఇస్తాడా చెప్పమనండి? లేదా రామచంద్రయ్య గారి పిల్లలకి ఏమైనా ఇస్తాడా? అక్కడ వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడటమే కదా. ఇక్కడ కనీసం ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవాన్ని ఇచ్చాడు. సో ఇక దాడి వీరభద్రరావు గారిది ఆయనది అదే పాత్ర. అప్పుడు చంద్రబాబు గారు ప్రతిపక్ష నాయకుడు, ఈయన ఎమ్మెల్సీగా ప్రతిపక్ష నాయకుడు ఉండేవాడు. ఉన్నప్పుడు ఆయన టర్మ్ అయిపోతే యనమలకి ఇచ్చారు. దాంతో కోపం వచ్చి పార్టీ మారాడు. మారినాడు నిలబడ్డాడా? మళ్ళీ నిలబడ్డా. 2014లో గవర్నమెంట్ రాలేదని చెప్పి మళ్ళీ టీడీపీకి వెళ్ళాడు. మళ్ళీ టీడీపీలో నిలబడ్డాడా? మళ్ళీ ఇటు ఎలక్షన్ ముందు ఇటు వచ్చేసాడు. ఇటు వచ్చినాడు పద్ధతిగా ఉన్నాడా? అక్కడికి వాళ్ళు తన కొడుక్కి టికెట్ ఇచ్చారు, విజయవాడ వెస్ట్, విశాఖపట్నం వెస్ట్ ఎక్కడ ఇస్తే ఓడిపోయాడు.
ఇన్ఛార్జ్ ఇచ్చారు వెస్ట్.
దానికి ఈయన ఏం చేస్తాడు? ఆ తర్వాత రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి. ఏదో పదవి ఇవ్వలేకపోయి ఉండొచ్చు. దాని మీద ముందు సిద్ధాంతం ప్రాతిపదికగా ఉండాలా, పదవి ప్రాతిపదికగా ఉండాలన్నది ఈ రోజుల్లో ఆలోచించుకోవాలి. వీళ్ళంతా పై ఇంకోటి వీళ్ళంతా స్పెండ్ ఫోర్స్గా మారిపోతున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే 70 ఏళ్ళు దాటినాళ్ళు, నాకే దగ్గర దగ్గర వస్తుంది, నాకంటే పెద్దవాళ్ళు, లేదంటే కొంచెం సమకాలికలు మొత్తం. సో 70 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత ఈ దిక్కుమాలిన విధంగా మారటం, మళ్ళీ పదవి ఇచ్చినటువంటి పార్టీని విమర్శించడం, ఇదంతా అనైతికం. సో ఈ వయసులో ఎటువంటి వృద్ధుల్ని ఎంతమందిని చేర్చుకుంటే మాత్రం తెలుగుదేశానికి ఉపయోగం జరుగుద్ది? ఏముండదు, పెద్ద కలిసి వచ్చేది లేదు, పెట్టేది లేదు. ఇప్పుడు తెలంగాణలో కొంతమంది వృద్ధులు వెళ్ళి బీఆర్ఎస్లో కలిశారు, ఏది టికెట్లు ఇవ్వలేదని ఏదో ఏమైంది, ఆగిందా? కొంతమంది యువకుల్ని కాంగ్రెస్ వాళ్ళు చేర్చుకున్నారు, వాళ్ళు గెలిచారు. వీళ్ళేమో వీళ్ళు సపోర్ట్ చేసి వీళ్ళకి టికెట్లు రాలేదు, వీళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళు గెలవలే. ఉదాహరణకి నాగం జనార్దన్ రెడ్డి గారి కోపం వచ్చి బీఆర్ఎస్లో చేరాడు, కానీ అక్కడ కాంగ్రెసే గెలిచింది, నేను ఆపలేకపోయాడు కదా.
అవును, కాంగ్రెస్ వచ్చింది.
పొన్నాల లక్ష్మయ్య గారు జనగాంలో పోటీ చేశాడు, పోటీ చేయలే, అక్కడ తనకి టికెట్ ఇవ్వలేదని కోపంతో బీఆర్ఎస్లోకి వెళ్ళాడు, అక్కడ బీఆర్ఎస్ గెలిచింది, ఆపగలిగాడా?
జనగాం సార్. అవును,
సో రాజకీయాల్లో అన్నిసార్లు అనుకున్నట్టు జరగవు. అలాగే అయితే వంశీకృష్ణ యాదవ్ కేసు వేరు, అక్కడ వైసీపీ టికెట్లు ఇవ్వలేని పరిస్థితి ఉంది అక్కడ ఆయనకి. సో వేరే బీసీ వర్గానికి ఇస్తున్నారు బహుశా, అందుకని ఆయన ఓపెనింగ్ అని చెప్పాడు అంతవరకు. తర్వాత ఆయనతో పురుగొల్పేదో తిట్టించే ప్రయత్నం చేశారు, కానీ ఆయన నాకు పార్టీతో ఏం ఇబ్బంది లేదు, నేనేదో టికెట్ ఎక్కడో చోట పోటీ చేయాలనే కోరికతో నేను వెళ్తున్నాను అన్నాను.
లెటర్
సో ఇప్పుడు వైసీపీలో గిట్టుబాటుగా ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఈ ఊరు కాకపోతే ఆ ఊరు మార్చారు, ఇక్కడ చల్లని నాణ్యం అక్కడ చెల్లుతుందా అన్నారు.
అక్కడ చెల్లుతుందా?
మరి అదే తీరు వీళ్ళకి కూడా వర్తిస్తుంది కదా. వైసీపీలో చల్లని నాణ్యం రామచంద్రయ్యను దాడి వీరభద్రరావు ఇప్పుడు అక్కడ పొడి చేస్తారా టీడీపీలో? అలాగే జనసేనలో వంశీకృష్ణ పొడి చేస్తాడా? సరే, ఎలక్షన్లో పోటీ చేస్తే ఏమవుతుంది అనేది వేరే విషయం.
ఆయన
కాబట్టి పార్టీ మారటానికి దీనికి మనమేమి దీంతో అంత అయిపోద్దనో లేకపోతే అవదనో చెప్పలేము. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎన్టీ రామారావు గారికి ఉపలయ నాయకులుగా రఘుమారెడ్డి అని ఉండేవాడు. అట్లా కరణం బలరాం గారు ఆ రోజుల్లో TDP ఎమ్మెల్యే 89 to 94 మధ్యలో. ఎలక్షన్ ముందు కొద్ది కాలానికి ముందే బలరాం గారు కాంగ్రెస్లోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత గొట్టిపాటి హనుమంతరావు గారు కాంగ్రెస్లో ఉన్న ఆయన టీడీపీలోకి వచ్చాడు. అట్లాగే లాస్ట్ మినిట్లో పైగా అది కూడా ఎలక్షన్ టైంలో రఘుమారెడ్డి గారు కాంగ్రెస్లోకి వెళ్ళాడు. ఏమైంది, రఘుమారెడ్డి ఓడిపోయే, కరణం బలరాం ఓడిపోయే, వీళ్ళందరూ ఓడిపోయారు, వీళ్ళు గెలిచారు. గొట్టిపాటి హనుమంతరావు వీళ్ళు గెలిచారు, టీడీపీలోకి వచ్చినాడు. సో రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా జరగచ్చు, కేవలం పార్టీ మారినంత మాత్రాన్ని గెలుస్తారని అనుకోవడానికి వీల్లేదు. అందుకోసం చెప్తున్నాను ఈ ఉదాహరణ.
ధన్యవాదాలు సార్.